Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం tenali లో ఉన్న SVS lightweight gold sheeted జ్యువెలరీలో ఉన్నామండి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే 5 గ్రాములకే నెక్లెసెస్ చేసేస్తారు. మనకి అరౌండ్ 30,000 to 35,000లో నెక్లెస్ వస్తుందంట. ఇవన్నీ కూడా copperbasedgoldjewellery అండి. కట్టునగలు అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది. ఇవి డైలీ వేర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. షాప్ Address వచ్చేటప్పటికి Tenali BSNL office దగ్గర నియర్ బై ఉంటుంది. Address details, Google map link అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. మీరు డైరెక్ట్ విజిట్ చేసినట్లయితే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ డిస్ప్లేలో ఉన్నవే కాదు, వీళ్ళే ఓన్గా తయారు చేస్తారు. మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి the best price, the best design వస్తుంది. మీకు ఏదైనా బయట నచ్చినా కూడా పిక్ ఇచ్చారంటే కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక jewellery చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ జాలీ ప్యాటర్న్ నెక్ సెట్తో స్టార్ట్ చేద్దామండి. చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ కూడా డిజైనర్ పీస్ అండి. నేను చెప్పాను కదా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి అని. జస్ట్ ఈ రోజు వీడియోలో కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాం. పైకి మొత్తం కూడా మనకి చక్కగా ఎమరాల్డ్ స్టోన్తో హైలైట్ చేశారు. ఒక లైన్ ఎమరాల్డ్ స్టోన్ వస్తుందండి. అండ్ కింద కనుక మీరు చూసినట్లయితే సైజెస్ వైజ్గా జాలీ ప్యాటర్న్లో సీజెడ్ స్టోన్స్, అలాగే కింద రూబీ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. సూపర్ ఉందండి. పెట్టుకున్నా కూడా ఎంత నిండుగా ఉంటుందంటే మంచి ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది వెయిట్ ఎంత ఉండొచ్చు సార్ అప్రాక్స్?
ఇది వచ్చేసి 6 గ్రామ్స్ స్టార్టింగ్ అవుతుంది madam.
6 grams. Okay, అప్రాక్స్ ప్రైస్ ఎట్లా అవ్వచ్చు?
6 grams starting అవుతుంది. ప్రైస్ వచ్చేసి 30-35 థౌసండ్ లోపల వస్తుంది మేడం.
30,000 to 35,000లో వస్తుందండి. ఎగ్జాక్ట్ ప్రైస్ ఎందుకు చెప్పట్లేదంటే మీకు గోల్డ్ రేట్లో ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి కదండి. ఆ రోజు మీరు తీసుకునేటప్పుడు ఉన్న రేట్ని బట్టి 6 గ్రామ్స్కి ఎంత అవుతే అంత కాస్ట్ ఉంటుంది.
అంతే,
ఇది 22 క్యారెట్ వస్తే 24 వస్తుంది.
24 carats madam.
Copper పైన 24 carats.
Copper
Okay, beautiful ఉందండి. వీటికి ఎక్స్చేంజ్ అది ఎట్లా ఇస్తున్నారు?
ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది మేడం. వచ్చేసి రిటర్న్ వాల్యూ వచ్చి 55% ఇస్తాం మేడం.
55% రిటర్న్ వాల్యూ ఉంటుంది. అండ్ వీటికి ఏమన్నా ఇంత గోల్డ్ యూజ్ చేసినట్టు అట్లా ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది మేడం.
ఓకే, మీకు అన్నీ కూడా డీటెయిల్స్ కంప్లీట్గా ఇస్తారండి. మీరు విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే all over India shipping. Next blue సఫైర్స్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. చూసారు కదా, మనకి ఓవెల్ షేప్లో ఒక స్టోన్ ఇచ్చేసి సైడ్కి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అండి. ఆల్టర్నేట్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ మిడిల్లో కూడా పెండెంట్ కాంబినేషన్ అనేది హాఫ్ మూన్ లాగా కొంచెం లైక్ డైమండ్ స్టైల్ లాగా ఇచ్చారండి. ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇందులో కస్టమైజేషన్ ఉంటుందా సార్? లైక్ వేరే స్టోన్స్ కావాలి అన్న రూబీస్, ఎమరాల్డ్స్ అలా సెట్ చేసి ఇస్తారు.
ఉంటుంది మేడం. ఉంటుంది మేడం.
దానికి ఎంత టైం పడుతుంది అప్రాక్స్?
వచ్చేసి వన్ వీక్ మేడం.
1 వీక్ పడుతుంది. మీకు కస్టమైజేషన్ కావాలి అంటే 1 వీక్ టైం పడుతుందండి. ఇది వెయిట్ అండి
ఇది వచ్చి 6 గ్రామ్స్ పడుతుంది మేడం.
6 గ్రామ్స్. మీకు 6 గ్రామ్స్ అంటే 30,000 to 35,000 పడుతుందండి కాస్ట్. అండ్ సిమిలర్ వాటిలో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. మాకు స్టోర్ గోల్డ్ కాంబినేషన్లో ఎక్కువ హైలైట్ అవ్వాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్కి వెళ్ళొచ్చు.
అండ్ ఇది వచ్చేటప్పటికి ఇలా ఫ్లవర్ వచ్చి ఇది కొంచెం ట్రెండింగ్ డిజైన్ అండి. ఇలా లీఫ్ లాగా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, రెగ్యులర్ స్టైల్ కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. కిడ్స్కి కూడా చాలా బాగా సెట్ అయిపోతుందండి. కింద కూడా ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చి ఇది మనకు కొంచెం లైక్ పెండెంట్ స్టైల్ లాగా హైలైట్ చేశారు. సార్ ఇవి అంటే కట్టునగలు అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, డైలీ పెట్టుకోవచ్చా, ఏమన్నా షేడ్ అయిపోతాయా, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటుందా?
అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు మేడం, డైలీ యూస్ చేసుకోవచ్చు వీటిని.
ఓకే, డైలీ అంటే లైక్ బాత్ చేసేటప్పుడు కానీ అట్లా యూజ్ చేయొచ్చు.
యూస్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, మీరు డైలీ వేర్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు అంటండి. అంటే నెక్లెసెస్ అనేది డైలీ ఏం యూజ్ చేయరు ఎవరైనా, బట్ వీటిలో bangles కానీ తాళీ చైన్స్ కానీ బ్లాక్ బీడ్స్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. స్పెషల్గా ఈ రోజు వీడియోలో ఏంటంటే మీకు నెక్లెసెస్, హారమ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇది వెయిట్ ఎంత ఉంటుందండి?
5 గ్రామ్స్ ఉంటుంది మేడం.
ఇదైతే 5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి మీకు. ఇది 30,000 లోపు వచ్చేస్తుంది. అండ్ స్టోన్స్ కూడా ఎక్కువ హైలైట్ చేసే వాళ్ళకి సీజెడ్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సీజెడ్ అలాగే ఓన్లీ రూబీ కాంబినేషన్లో వస్తుంది. చక్కగా పర్ల్తో హైలైట్ ఇచ్చారు. పర్ల్ అండ్ రూబీ అనేది చాలా మంది లైక్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ మీరు వేసుకున్నా కూడా నెక్కు నిండుగా ఉంటుందండి. ఇలా మనకి బ్యూటిఫుల్ ప్యాటర్న్లో ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా మనకి అరౌండ్ 5 to 7 grams వెయిట్లో వస్తాయి. మీకు ఏదైనా particular weight and price details కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ అండి రూబీస్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అనమాట. ఇది వచ్చి మనకి మల్టీ కాంబినేషన్లో వస్తుంది. మనం స్టార్టింగ్ చూసాం కదండి, ఇలా సింగిల్ లైన్ వచ్చి జాలీ ప్యాటర్న్, అలా జాలీ కాకుండా ఇలా ఫ్లవర్ అండ్ డైమండ్ షేప్ లాగా ఇచ్చేస్తారు. ఇది కూడా మల్టీ కాంబినేషన్ అండి. మీకు ఏ శారీ మీదకైనా సరే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అండ్ దీనికి earrings కావాలి అన్నా మనం ఈ లెంత్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇయర్ రింగ్స్కి వీటికి ఇంకొక స్పెషాలిటీ అండి, బ్యాక్ సైడ్ మనకి గోల్డ్కి ఎలా వస్తుందో స్క్రూ అలానే వస్తుంది. సో మీరు పెట్టుకున్నా కూడా, అంటే కొంతమంది వేరే jewellery పెట్టుకోవాలి earrings అంటే కొంచెం డౌట్ పడుతూ ఉంటారు, ఇమిటేషన్ లాగా అనిపిస్తుందేమో అని. సో ఇది గోల్డ్ ఎలా వస్తుందో బ్యాక్ సైడ్ స్క్రూ కూడా అలాగే వస్తుందండి. సో అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మ్యాంగో ప్యాటర్న్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్. కొంతమంది పెండెంట్ లేకుండా కావాలి నెక్లెసెస్ అనుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. లైక్ మనకి మ్యాంగో డిజైన్లో రూబీ స్టోన్స్ అనేది హైలైట్ చేస్తారు. ఇది వెయిట్ ఎంత వస్తుందండి?
ఇది వచ్చేసి ఇది 5, 5.5లో వస్తుంది madam.
5 to 5.5 grams వస్తుంది. అంటే వీటికి ఏమన్నా మేకింగ్ ఛార్జెస్ కానీ wastages?
Making charges, wastage charges ఏం లేవు మేడం.
ఓన్లీ గోల్డ్ ఎంత యూజ్ చేస్తే 24 క్యారెట్ కాస్ట్.
ఓన్లీ గోల్డ్ అంతే మేడం. అవును.
వీటికైతే సపరేట్గా మేకింగ్ ఛార్జెస్ కానీ వేస్టేజెస్ కానీ ఏమీ ఉండవండి. మనకి ఐటెంలో గోల్డ్ ఎంతైతే యూజ్ చేస్తారో అంత మీకు కాస్ట్ పడుతుంది. ఇంకా రిమైనింగ్ ఏమీ ఎక్స్ట్రా అడిషనల్ ఛార్జెస్. కొంచెం పెద్ద స్టోన్స్ లైక్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. లైక్ బ్రైడ్కి అయినా సరే చాలా బాగుంటుంది అనమాట. మిడిల్లో మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ ఇచ్చేసారండి. కంప్లీట్ ఈ వైట్ కలర్ అన్నీ కూడా మనకి సీజెట్స్ వస్తాయి. ఎగ్జాక్ట్లీ మనకి గోల్డ్ jewellery లాగానే ఉంటుందండి. కాపర్ పైన గోల్డ్ షీట్ వస్తుందన్నమాట. సో మనకి వేరే jewellery అన్న థాట్ ఉండదు, మనం గోల్డ్ jewellery వేసుకున్నట్లుగానే ఉంటుంది. వీటిలో నవరత్నం కానీ అట్లా కస్టమైజ్ చేసుకోవచ్చా సార్?
చేస్తాం మేడం. కస్టమైజ్లో ఏ డిజైన్ అయినా చేస్తాం మేడం.
వాటికి వాటికి స్టోన్స్కి ఏమన్నా ఎక్స్ట్రా కాస్ట్ అట్లా ఉంటుంది?
లేదు మేడం, ఏముండదు.
ఏమీ ఉండదు. మీరు వేరే నవరత్నం కానీ రూబీస్ ఎమరాల్డ్స్ మనకు ఒక పర్టికులర్ కలర్ కావాలి, సఫైర్స్ కావాలి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తారండి. బట్ మీరు ఏ మోడిఫికేషన్ జ్యువెలరీలో చేయించినా కూడా 1 వీక్ అయితే టైం పడుతుంది. సో దాన్ని బట్టి మీ అకేషన్ కానీ మీరు ఎప్పుడైనా తీసుకోవాలి అనుకుంటే ఒక 1 వీక్ మీరు బిఫోరే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక సింపుల్ అండ్ ఎలిగెంట్ సెట్ అండి. డిజైనర్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా బాగుంటుంది. ఇది చూసినట్లయితే సీజెడ్ కాంబినేషన్లో మిడిల్ ఒక చిన్న రూబీ స్టోన్తో ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేశారు. అండ్ సైడ్కి కూడా మనకి బటర్ఫ్లై కాంబినేషన్ అండి. ఆ బటర్ఫ్లై ఫెదర్స్ కానీ మీకు ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. విత్ రూబీ అండ్ పర్ల్ తోటి మనకి హ్యాంగింగ్స్ వస్తుంది. ఇది వెయిట్ ఎంత వస్తుందండి?
5 గ్రామ్స్ ఉంది.
5 గ్రామ్స్. అండ్ మనకి చైన్ కూడా ఇలా వస్తుందండి. మీకు చక్కగా చైన్ వచ్చేస్తుంది, అటాచ్డ్ చైన్ ఉంటుంది. ఇది షిప్పింగ్ ఎలా సార్? కొరియర్ ఛార్జెస్ అవి ఎట్లా ఉంటుంది?
కొరియర్ ఛార్జెస్ ఏం లేవు madam. All over India free courier.
ఏముండదు. Okay, all over India free shipping అయితే ఇస్తారండి. మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఛార్జెస్ అయితే అడిషనల్గా ఏమీ పడవు. అండ్ మనకి ఓన్లీ రూబీలో ఎమరాల్డ్లో కావాలి, ఓన్లీ సింగిల్ కలర్లో కావాలి అంటే ఇలాంటి ప్యాటర్న్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓన్లీ మనకి ఇంకా వేరే కలర్ ఏమీ ఉండదండి, ఎమరాల్డ్ స్టోన్స్ ఒక్కటే ఉంటాయి. అండ్ మిడిల్లో చూసారు కదా, లక్ష్మీదేవి అమ్మవారు నక్షి కాంబినేషన్లో ఎంబోజింగ్గా ఉంటారండి. అండ్ అమ్మవారు కూడా చూడొచ్చు మీరు ఆ డీటెయిలింగ్ అనేది, ఫేస్ కానీ ఆ బాడీ పార్ట్స్, హ్యాండ్స్ కానీ ఫ్లవర్ కానీ డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. అండ్ సైడ్కి మొత్తం కూడా మనకి ఒక లీఫ్ ప్యాటర్న్ లాగా హైలైట్ చేసేస్తారు. ఇది కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. సింగిల్ కలర్ ఏది కావాలి అన్నా ఇందులో కస్టమైజ్ అవుతుంది. అండ్ సింగిల్ కలర్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చి మనకి చాన్బాలి పెండెంట్ ఇస్తారు. ఇది కూడా పెండెంట్ మనకి కొంచెం నక్షి కాంబినేషన్ టచ్ అవుతుంది. బట్ ఇది వచ్చి చాన్బాలి కార్వింగ్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇక్కడ like 3 flowers and leaf pattern లాగా వస్తుంది. పెండెంట్ కింద కూడా మనకి పర్ల్స్ వస్తాయండి. పర్ల్స్ పైన కూడా చక్కగా మీకు ఆ డీటెయిలింగ్ అనేది చాలా బాగుంటుందండి. సైడ్కి కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అలాగే లీఫ్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది. ఇది వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 9 గ్రామ్స్ ఉంటుందండి. ఇది సాలిడ్లో అయితే ఎంత వెయిట్ వస్తుందండి?
60-70 గ్రామ్స్లో వస్తుంది madam.
60 to 70 grams వస్తుంది. ఇది మనకి కుందన్ టైప్ ఆఫ్ డిజైన్ అండి. మీకు వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇందులో 9 గ్రామ్స్లో అయిపోతుంది.
9 గ్రామ్స్లో
మనం గోల్డ్లో పెట్టే మేకింగ్ ఛార్జెస్తో మీరు ఈ jewellery తీసేసుకోవచ్చండి. దట్టు తర్వాత కూడా మీకు బైబ్యాక్ ఆప్షన్ ఉంటుంది. 55% ఉంటుందండి బైబ్యాక్ ఆప్షన్. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏదైనా పాత బంగారం కానీ ఏమైనా అలా తీసుకుంటారా?
తీసుకుంటాం మేడం, తీసుకుంటాం.
ఓకే, మన దగ్గర ఓల్డ్ jewellery ఏదైనా ఉన్నా కూడా మీకు గోల్డ్ jewellery ఉంటే అది తీసుకొని మీరు ఎంతైతే మీకు వస్తుందో అది లెస్ చేసి ప్రైస్ ఇస్తారు. ఓకే, రూబీలో మనకి 2 లైన్స్లో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. 2 లైన్స్ 3 లైన్స్ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. ఇది 3 lines combination and 2 lines combination. మీకు ఇదే 3 లైన్స్ కావాలి అన్నా కస్టమైజ్ చేసుకోవచ్చు.
సైడ్కి కూడా ఒక బ్యూటిఫుల్గా మాప్ డిజైన్ చేశారు. మిడిల్లో మనకి డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ ఇచ్చి సైడ్ మొత్తం కూడా సీజెడ్స్తో వస్తుంది. ఇది 2 లైన్స్ ఎంత వస్తుంది సార్ ప్రైస్?
ఇది వచ్చేసేసి 8 to 9 గ్రామ్స్లో వస్తుంది madam.
8 to 9 grams. 3 lines అయితే 9 to 10, ఒక 1 గ్రామ్ అటు ఇటు అవుతుందండి.
9 to 10 గ్రామ్స్లో వస్తుంది. అవును మేడం.
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ ఇట్లా ఫ్లవర్ షేప్స్ ఇచ్చి బాగా ఇచ్చారు. వీటిలో మనం ఏదైనా కస్టమైజ్ చేసుకోవచ్చండి. Multi combination, rubies, emeralds, sapphires, నవరత్నం కాంబినేషన్ కూడా చేసుకోవచ్చు. నవరత్నం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, దేనికైనా సెట్ అయిపోతుందండి. ఇలా నెక్లెసెస్లో ఇంకా బోల్డ్ అని ప్యాటర్న్స్ ఉంటాయండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాము. ఇంకొక ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి చాన్బాలి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది, ట్రెండింగ్గా ఉంటుంది కలెక్షన్ అయితే. చూసినట్లయితే డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. హాఫ్ మూన్ లాగా చాన్బాలి ఇచ్చి మిడిల్లో ఆ డ్రాప్ షేప్లో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. మొత్తం మనకి ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి. మీరు కావాలంటే ఈ మిడిల్లో ఒక పెండెంట్ లాగా అలా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది వెయిట్ ఎంత వస్తుంది?
ఇది వచ్చి 8 to 9 grams వస్తుంది madam.
8 to 9 grams వస్తుంది. అప్రాక్స్ ప్రైస్ ఎంత రావచ్చు?
ప్రైస్ వచ్చేసి 55.
55 అలా పడుతుంది. ఓకే, ఇదైతే మనకి అరౌండ్ 55 ఆ రేంజ్లో వస్తుందండి. 8 to 9 grams వెయిట్లో వస్తుందంట. మీకు ఏదైనా సరే ఐటమ్ రెడీ అయిపోయిన తర్వాత దానిలో ఎంత గోల్డ్ యూస్ చేశారో దాన్ని బట్టి ప్రైజింగ్ ఉంటుందండి. మీకు ఎక్స్ట్రా మేకింగ్ ఛార్జెస్ కానీ, వేస్టేజ్ కానీ, స్టోన్ వెయిట్స్ కానీ ఏమీ ఉండవు. మనం ఈరోజు వీడియోలో కొన్ని నేను స్టోన్ ఐటమ్సే చూపించానండి. మీకు ఒకవేళ కావాలి అంటే నక్షి కానీ, యాంటిక్స్ కానీ, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి కదా బ్రైట్ కలెక్షన్లో, అలా కావాలి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తారు. నెక్స్ట్ అయితే హారమ్స్లో కొన్ని కలెక్షన్ ఉన్నాయండి, ఆ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ హారమ్స్ అండి. హెవీ హారమ్స్ కూడా మనకి లైట్ వెయిట్లో వస్తాయంట. 10 గ్రామ్స్, 13 గ్రామ్స్ ఆ వెయిట్లో వస్తున్నాయి అన్నారు. అండ్ ఫస్ట్ అయితే డిజైన్ చూద్దాము. ఇది చూసినట్లయితే మనకి 2 పీకాక్స్ కాంబినేషన్ వస్తుందండి. ఇక్కడ ఒక పీకాక్ ఉంటుంది, ఇక్కడ ఒక చిన్న పీకాక్ ఇచ్చారు. మిడిల్లో మనకి ఎమరాల్డ్ స్టోన్తో చుట్టూ కూడా సీజెడ్స్ అనేది హైలైట్ చేశారండి. సైడ్ కూడా మనకి పీకాక్ ఫెదర్స్ ఉన్నాయి కదా, అక్కడ వచ్చేటప్పటికి మనకి రూబీ స్టోన్స్ ఇచ్చేసారు. చాలా నీట్గా ఉందండి డిజైన్, ఆ డీటెయిలింగ్ చాలా చాలా బాగుండింది. అండ్ సేమ్ ఇదే డిజైన్ మనకి హారం మొత్తం కూడా కంటిన్యూ అయిపోతుందండి. వి షేప్ హారం. అండ్ దీనికి పెండెంట్ కూడా బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఇలా పీకాక్స్ కాంబినేషన్ వచ్చి మిడిల్లో ఒక డ్రాప్ షేప్ అనేది హైలైట్ చేశారు. డ్రాప్ షేప్ మొత్తం కూడా మనకి సీజర్స్తో ఫిల్ చేసేసారండి. అండ్ మనకి పర్ల్ అయితే హ్యాంగింగ్లో వస్తుంది. ఇది weight sir
13 to 15 గ్రామ్స్లో వస్తుంది madam.
13 to 15 grams. ఇది ఏమన్నా అంటే కస్టమర్కి 10 గ్రామ్స్లో కావాలి అట్లా అంటే చేసిస్తారా?
చేసిస్తాం మేడం.
తక్కువ వెయిట్లో అయినా వస్తుంది.
తక్కువలో చేస్తాం, ఎక్కువలో అయినా చేస్తాం.
మీ బడ్జెట్ని బట్టి మీకు తక్కువ వెయిట్లో అయినా చేస్తారు, ఎక్కువ వెయిట్లో అయినా చేస్తారండి. ఇదైతే అప్రాక్స్ 15 దాకా ఉందంట. మీకు కావాలి అంటే 10 గ్రామ్స్, 20 గ్రామ్స్ మీకు ఎలా కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారండి. అండ్ వీటిల్లో మనకి డిఫరెంట్ మోడల్స్ కొన్ని అవైలబుల్లో ఉన్నాయండి. ఆ కలెక్షన్ చూద్దాము. అండ్ ఇది చూసారు కదా, బ్యూటిఫుల్ 3 స్టెప్ హారం అనమాట. లాంగ్ హారం వచ్చేస్తుంది. అండ్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత యూనిక్ ఉండిందో. పెండెంట్ వచ్చేటప్పటికి మనకి సైడ్కి ఒక మాప్ లాగా డిజైన్ చేసేసారు. సైడ్ 2 పెండెంట్స్ కూడా పెద్ద పెండెంట్స్ వస్తాయి.
ఇది సాలిడ్లో అయితే వెయిట్ ఎంత ఉంటుందండి?
ఇది సాలిడ్లో వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ఉంటుంది.
100 గ్రామ్స్ వస్తుంది. మన దగ్గర ఎంత అవుతుంది?
మన దగ్గర 20 గ్రామ్స్లో అవుతుంది మేడం.
ఓకే, 20 గ్రామ్స్లో మనకి బ్యూటిఫుల్ హారం వస్తుందంటండి. అండ్ ఇక్కడ కూడా చక్కగా మనకి ఆఫ్ కట్ లాగా బాల్స్ స్టైల్ ఇచ్చేసి రూబీ అండ్ ఎమరాల్డ్ సీజర్స్తో పేర్ చేశారండి. ఇదైతే కంప్లీట్ కూడా హెవీ లుక్ ఉంటుంది. మీరు వేసుకున్నా కూడా, ఒక బ్రైడ్ వేసుకున్నా కూడా ఒక మంచి చోకర్ కానీ నెక్ సెట్ కానీ పెట్టుకుంటే సూపర్ లుక్ వస్తుందండి. రామ్ పరివార్ ఆల్వేస్ ఇన్ ఫ్యాషన్ అండి. ఇప్పుడు రామ్ పరివార్ అనేది ఎంత ట్రెండ్ అంటే మనకి గత ఒక 3 to 4 years నుంచి రన్నింగ్లో ఉంది. రామ్ పరివార్లో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. వితౌట్ పెండెంట్ వస్తుందండి, యూ షేప్ ఉంటుంది. And ruby emerald multi combination ఇచ్చేసారు. స్టోన్స్ కూడా చూడండి, డ్రాప్ షేప్ అలాగే స్క్వేర్ షేప్లో హైలైట్ చేశారు. అలాగే రామ్ పరివార్ అనగానే చాలా మంది జస్ట్ ఆ పెండెంట్స్ వస్తూ ఉంటాయి. అండ్ దీనికి మనకి చుట్టూ కూడా సీజెడ్స్ హైలైట్ చేశారండి. సో దానివల్ల ఏంటంటే ఇంకా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. అలాగే ఫిక్స్డ్ పర్ల్ ఇచ్చారు. ఇది వెయిట్ ఎంత ఉంటుంది సార్?
ఇది వచ్చి 15 గ్రామ్స్ పడుతుంది మేడం.
15 గ్రామ్స్ పడుతుంది. వీటికి బ్యాక్ చైన్స్ అట్లా సపరేట్ ఏమన్నా ఇస్తారా?
లేదు మేడం, వీటికి అసలు ఆల్రెడీ బ్యాక్ చైన్ ఉంది.
ఉంటుంది. అంటే ఒకవేళ కస్టమర్ దగ్గర గోల్డ్ పీస్ ఉండి దానికి బ్యాక్ చైన్స్ కావాలి అన్న అలా సపరేట్గా తీసుకోవడం అట్లా ఉంటుందా?
తీసుకోండి.
అవి వెయిట్ ఎంత వస్తుంది?
అవి వస్తే 1 గ్రామ్ అలా ఉంటుంది మేడం.
ఓకే ఓకే, మనం నెక్ సెట్స్కి బ్యాక్ చైన్స్ ఉంటాయి కదండి గోల్డ్లో, అంటే మనకి ఆల్మోస్ట్ 3 to 4 grams అయితే కంపల్సరీ కావాలి. అలాంటివి వీళ్ళ దగ్గర 1 గ్రామ్లో వస్తాయంట. సో అలాంటివైనా మనం ఆల్టర్నేట్గా చూస్ చేసుకోవచ్చు. 3 లైన్స్ చూసాం కదండి, ఇది వచ్చి 2 లైన్స్ కాంబినేషన్. ఇది మనకి సింగిల్లో వస్తుందండి, రూబీ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కొంచెం సింపుల్ లుక్ వచ్చేస్తుంది. సింపుల్ లుక్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేసేస్తారు. అలాగే సైడ్కి మోహప్ చూడొచ్చండి, మొత్తం కూడా మనకి పీకాక్ కాంబినేషన్ ఇచ్చి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇందులో మనకి మోప్లో గోల్డ్ అనేది ఎక్కువ హైలైట్ అవుతుంటుంది. ఒక చిన్న స్టోన్ ఇస్తారు. సైడ్కి మొత్తం కూడా ఆ సర్కిల్ అనేది సీజర్స్తో ఫిల్ చేశారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీటిలో మనం రూబీస్ కానీ ఎమరాల్డ్స్ కానీ సఫైర్స్ కానీ ఏదైనా కస్టమైజ్ చేసుకోవచ్చు. వీళ్ళకి వచ్చి Facebook page, Insta page links ఉన్నాయండి. రెండు కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. మోర్ అప్డేట్స్ కోసం మీరు అక్కడ ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ రామ్ పరివార్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ప్రీవియస్ మనం యూ షేప్లో చూసాం కదా, ఇది వచ్చేటప్పటికి విత్ పెండెంట్ వస్తుంది. పెండెంట్ కూడా చూడండి, మనకి పెద్ద పెండెంట్, నా 4 ఫింగర్స్ అంత లెంత్ ఉంది, పెద్ద పెండెంట్ వస్తుంది. అండ్ మిడిల్లో కూడా రామ్ పరివార్ రాముడు లక్ష్మణుడు అమ్మవారు అంతా కాంబినేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ సైడ్ పైన మొత్తం కూడా మనకి ఇలా రూబీ స్టోన్స్ వస్తాయండి. కింద pearl hanging multi stone combination వస్తుంది. ఇది వెయిట్ ఎంత రావచ్చు అండి?
20 గ్రామ్స్ పడుతుంది మేడం.
20 గ్రామ్స్ అవుతుంది. 20 గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి. వీటికి కావాల్సిన earrings కానీ, మీకు bangles కాంబినేషన్ కానీ, వడ్డానం, జడ ఉంటుందా సార్?
జడ కూడా ఉంటుంది మేడం.
జడ మీకు అన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఇప్పుడు వడ్డానం అవైతే ఎంత వెయిట్ మినిమం ఎంత పెట్టాల్సి ఉంటుంది?
వడ్డాణం వచ్చేసి 35 గ్రామ్స్ నుంచి ఉంటుంది మేడం.
35 గ్రామ్స్ నుంచి వడ్డానం. జడ అయితే
జడ వచ్చి 25 గ్రామ్స్ నుంచి ఉంటుంది మేడం.
ఓకే ఓకే, వడ్డానం అయితే 35 గ్రామ్స్లో వస్తుంది అంటండి. జడ అయితే 25 గ్రామ్స్లో వస్తుంది. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే పిక్స్ కూడా షేర్ చేస్తారు. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇవే కాదు, మనకి వీటికి సంబంధించి earrings collection కూడా అవైలబుల్లో ఉంటుంది. లైక్ ఇలా చాన్బాలీస్ కానీ, బుట్టలు కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
earrings starting ఎంత వెయిట్ ఉంటుందండి?
ఇవి వచ్చి 2.5 గ్రాములు స్టార్టింగ్ ఉంటుంది.
ఇలా హెవీవి.
హెవీ సింపుల్ 1.5 గ్రామ్స్ అవుతుంది.
ఓకే, సింపుల్ అట్లా డైలీ వేర్ అయితే 1.5 గ్రామ్ వస్తుంది. ఓకే ఓకే, మనకి ఇలా పార్టీ వేర్ హెవీగా కావాలి అంటే 2.5 గ్రామ్స్ నుంచి ఉంటుందంటండి. సింపుల్గా డైలీ వేర్కి కావాలి అంటే హాఫ్ గ్రామ్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. అండ్ బుట్టలు కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఇలా మల్టీ కాంబినేషన్లో బుట్టలు చూడొచ్చు, బ్రాడ్ వస్తాయి. మీరు చోకర్స్ కానీ హారమ్స్ కానీ ఇవేవి పెట్టుకున్నా కూడా ఈ బుట్టలు అనేది కామన్, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ చోకర్స్ కూడా వైడ్ కలెక్షన్ ఉంటుందండి. చోకర్ చూడొచ్చు, చూడండి ఎంత పెద్ద చోకర్, చాలా చాలా బాగుంది. ఎంబోజింగ్ డిజైన్ అండి. మిడిల్ పార్ట్లో లక్ష్మీదేవి అమ్మవారు, సైడ్ పీకాక్స్తో వచ్చేస్తారు. కింద కూడా పర్ల్ హ్యాంగింగ్ వస్తుందండి, పెద్ద పెద్ద పర్ల్స్ వస్తాయి. అలాగే ఇక్కడ చూసినట్లయితే రూబీ స్టోన్, సీజెడ్ స్టోన్స్ తోటి మనకి సైడ్ మొత్తం కూడా ఓవెల్ షేప్ డిజైన్ అనేది హైలైట్ చేసేస్తారు. ఈ చోకర్ వెయిట్ ఎంత ఉంటుంది సార్?
చౌకర్ వెయిట్ వచ్చేసేసి 15 గ్రామ్స్ మేడం.
15. నార్మల్ రెగ్యులర్ సాలిడ్లో, నార్మల్ గోల్డ్లో అయితే ఎంత అవుతుంది?
అది 90-100 గ్రామ్స్ దాకా అవుతుంది madam.
90 to 100 అవుతుంది. ఓకే ఓకే, ఇది 15 గ్రామ్స్లో అయిపోతుందంటండి. అండ్ మనకి స్టోన్ వద్దు, ఎక్కువ గోల్డ్ హైలైట్ అవ్వాలనుకుంటే ఈ ప్యాటర్న్ చూడొచ్చు, చాలా బాగుంది కదా. కంప్లీట్ కూడా డిఫరెంట్ పీస్ అండి. ఎంబోజింగ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి సైడ్కి మొత్తం కూడా డ్రాప్ షేప్ లైక్ ఎలా ఉందంటే ఒక పీకాక్ ఫెదర్స్ డిజైన్ లాగా ఇచ్చేసేసారు. అండ్ కింద కూడా రూబీ కాంబినేషన్లో చిన్న చిన్న beads, ruby emerald pearl combination చిన్న హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసారండి. ఇది weight sir 8 to 10 grams.
ఇది 8 to 10 grams అవుతుంది madam.
Okay, మీకు ఇంకా తక్కువ వెయిట్లో కావాలి లేదు ఎక్కువ వెయిట్లో కావాలి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తారండి. మీకు ఏ గోల్డ్లో చేయించుకునే ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర కస్టమైజ్ అయిపోతుంది. ఈ రోజు వీడియోలో పర్టికులర్గా నెక్ సెట్స్ ఇవి షేర్ చేసాము. మీకు తాళీ chains, black beads, earrings, bangles ఏవి కావాలన్నా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే సార్ వాళ్ళు kukatpallyలో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారండి. ఒకసారి అడ్రస్ అవి డీటెయిల్స్ చెప్తారా?
Kukatpally మెట్రో స్టేషన్ దగ్గర bus stop, local bus stop back side madam.
Okay, ఎప్పుడు ఉండొచ్చు ఓపెన్?
వర్క్ జరుగుతుంది మేడం, 1 మంత్లో ఓపెన్.
ఓకే, kukatpallyలో 1 మంత్లో షాప్ అయితే ఓపెన్ అవుతుందండి. మీకు అప్డేట్ అయితే కంపల్సరీ ఇస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి jewellery తీసుకోవాలి అంటే డెఫినెట్గా SVS light weight జ్యువెలరీకి విజిట్ చేసేయండి. Thank you so much for watching.